నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం చేయడం లేదని శుక్రవారం అర్ధరాత్రి రోగి బంధువులు ఆసుపత్రి ముందు ఆందోళన దిగారు. ఫిట్స్ సమస్యతో తన సోదరి మధ్యాహ్నం ఆసుపత్రికి రాగా అర్ధరాత్రి అయినా సిటీ స్కానింగ్ చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రైవేట్ ఆసుపత్రిలో స్కానింగ్ చేసుకునేందుకు డబ్బులు లేకపోవడంతో గేటు బయట ఉండి పోవాల్సి వచ్చిందని వాపోయారు. విషయం తెలుసుకున్న అర్బన్ ఎమ్మెల్యే అనుచరులు చొరవ తీసుకుని రోగిని ఆసుపత్రిలో చేర్పించారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు.
Justice! Justice! పేద ప్రజలతో చెలగాటమా? We want పేద ప్రజలతో చెలగాటమా? We want justice! We want justice! We want justice! Suspend చేయాలి వెంటనే సూపరింటెండెంట్. సస్పెండ్ చేయాలి వెంటనే సూపరింటెండెంట్.
1 గంటలకు వచ్చి మీ అక్కకు ఇట్లా పిడిసెలేస్తుంది అని చెప్తే నేను పోయినా, 2 గంటలకు పోయినా. సిటీ స్కానింగ్ రాసిస్తే ఏ ఈమె కొడుతున్నది, పిస పిస చేస్తున్నది అని రూమ్లోకి వచ్చి ఈడికి తీసుకొచ్చి, ఈడికి తీసుకొస్తే మేము ఆడపోయి మళ్ళీ 4 గంటలకు ఆడపోయినాం. 4 గంటల సంది ఆడనే కూర్చున్నాం Gate దగ్గర, పెద్ద గేట్ దగ్గర.
Yeah. N.
వచ్చేటప్పుడు ఏమో ఇప్పుడు నేను భుజాలు స్ట్రెచ్చర్లు కూడా లేకు, మళ్ళీ రీజాయినింగ్ చేయించారు. స్ట్రెచ్చర్లు లేకుండా, వార్డ్ బాయ్ లేకుండా, ఏం లేకుండా నేనే భుజాల మీద ఎత్తుకొచ్చి ఈడ పెట్టి.